Megastar Chiranjeevi Venkatesh combination లో మల్టీ స్టారర్ మూవీకి లైన్ క్లియర్ అయినట్టు కనిపిస్తోంది. ఈ ఇద్దరు స్టార్లతో సినిమా చేయబోయే డైరెక్టర్ పై కూడా క్లారిటీ వచ్చినట్టు తెలుస్తోంది. megastar chiranjeevi స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించారు. anil ravipudi దర్శకత్వంలో megastar chiranjeevi హీరోగా నటించిన సినిమా mana shankara varaprasad garu. ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న రిలీజ్ కానుంది. chiranjeevi లాంగ్ గ్యాప్ తర్వాత రాబోతుండటంతో ఈ మూవీపై భారీ అంచనాలున్నాయి. ఇక ఈ క్రమంలో తాజాగా mana shankara varaprasad garu ప్రమోషన్స్ లో భాగంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను చాలా గ్రాండ్ గా నిర్వహించారు. ఈ ఈవెంట్ లో చిరంజీవితో పాటు venkatesh కూడా పాల్గొన్నారు. అంతేకాదు, అభిమానులకు ఫుల్ మీల్స్ లాంటి విషయాలను మెగాస్టార్ బయటపెట్టారు. mana shankara varaprasad garu సినిమాలో venkatesh గెస్ట్ రోల్లో నటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో చిరంజీవితో కలిసి స్టెప్పులు కూడా వేశాడు విక్టరీ స్టార్. అయితే ఈ సినిమాలో గెస్ట్ రోల్ కే పరిమితమైన ఈ స్టార్ కాంబో ఫుల్ మూవీ చేస్తే ఎలా ఉంటుంది? ఈ ఇద్దరు స్టార్ హీరోలు కలిసి ఒకే సినిమాలో కనిపిస్తే అభిమానులు పండగ చేసుకుంటారు. ఈ విషయంపై megastar chiranjeevi షాకింగ్ ప్రకటన ఒకటి చేశారు. venkatesh తో సినిమా చేయడానికి తాను రెడీగా ఉన్నట్టు ఆయన ప్రకటించారు. mana shankara varaprasad garu ఈవెంట్ కు విక్టరీ venkatesh ను ఉద్దేశించి, venkatesh ఎప్పుడూ లైఫ్ ఫిలాసఫీ మాట్లాడతాడు. నా కళ్ళకు ఒక చిన్న సైజ్ గురువులా కనిపిస్తాడు. 5 ఏళ్ల క్రితం మేమిద్దరం అమెరికా వెళ్ళాం. అప్పుడు ఒకరింట్లో ఫోటో తీసుకుంటుండగా నా వెనకాల వెంకీ నిల్చున్నాడు. అప్పుడే అనిపించింది నా వెనకాల venkatesh ఉంటే బాగుంటుంది అని. నేను అనిల్కు ఈ విషయం చెప్పగానే మా ఇద్దరిని పర్ఫెక్ట్ గా సెట్ చేశాడు. సెట్లో మేమిద్దరం సరదాగా అల్లరి చేశాం. షూటింగ్ అంతా ఫుల్ గా ఎంజాయ్ చేశామని chiranjeevi అన్నారు. chiranjeevi మాట్లాడుతూ, venkatesh తో నేను ఫుల్ మూవీ చేయడానికి రెడీగా ఉన్నాను. మంచి కథ కుదిరితే ఇద్దరం కలిసి నటిస్తాము. anil ravipudi కథ రెడీ చేసుకో అని చిరు అన్నారు. అటు venkatesh కూడా చిరంజీవితో నటించడానికి రెడీ అయ్యారు. ఇక ఇప్పటికే పవన్ కళ్యాణ్, మహేష్ బాబుతో కలిసి నటించాను. chiranjeevi గారి కాంబోలో సినిమా కోసం ఎదురు చూస్తున్నట్టు venkatesh వెల్లడించారు. అన్నీ కుదిరి anil ravipudi కరెక్ట్ గా దృష్టి పెడితే ఈ 2-3 ఏళ్లలో మెగా దగ్గుబాటి మల్టీ స్టారర్ అభిమానులను అలరిస్తుందనడంతో సందేహం లేదు. మరి ఈ సినిమా నిజంగా వర్కౌట్ అవుతుందో లేదో వేచి చూడాలి.